మార్పు అనే కథ. ఏమేవ్ రాధా, ఎక్కడా? ఎంతసేపు అయింది కాఫీ చెప్పి అన్న అత్తగారి పిలుపు లాంటి అరుపుకు రామంని కౌగిట్లోంచి నెట్టి కాఫీ కప్పుతో అత్తగారి ముందు ప్రత్యక్షమైంది రాధ. ఏమ్మా, నీ పుట్టింట్లో కాఫీ తాగాలంటే గంట ముందు చెప్పాలా ఏంటి? ఎంతసేపు అయింది అన్న అత్తగారి మాటలకి బిత్తరపోయి రామంని చూసింది రాధ. ఇదిగో కొత్త కోడలని ఊరుకుంటున్నా, నాకు అన్నీ టైంకి అయిపోవాలి. ఏరా రామ్, అంతేనా? అవునమ్మా, నువ్వు ఏం చెప్పినా కరెక్ట్ అని కొంటెగా నవ్వుతూ రాధకి కన్ను గీటాడు రామం. రాధ పేరుకు తగ్గట్టు అందగత్తే కాదు, చాలా బుద్ధిమంతురాలు, పనిమంతురాలు. ఒక్కతే కూతురైనా అల్లారు ముద్దుగా పెరిగిన ఎంతో పద్ధతి గల పిల్ల. తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చిన సంబంధం. ఆస్తిపాస్తులు లేకపోయినా అబ్బాయి ఫ్యామిలీ మంచిదని రాధనిచ్చి చేశారు. కట్న కానుకలు, లాంఛనాలు తగు విధంగా ఇవ్వటమే కాకుండా పెళ్లి ఘనంగా చేశారు. అత్తగారైన రాజ్యం గారికి ఇద్దరు అమ్మాయిలు, ఒక్కడే కొడుకు రామం. ఆవిడ చిన్నతనంలోనే భర్తను కోల్పోవడంతో పిల్లల్ని ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసింది. ఉన్నంతలో ఇద్దరు ఆడపిల్లలకు పెళ్లి జరిపించింది. కోడలు స్థితిమంతురాలు, చదువుకున్నది అయ్యేసరికి కొడుకుని ఎక్కడ కొంగున కట్టుకుంటుందో అనే బెంగ, తాను ఒంటరి అయితే దిక్కేంటి అన్న ఆలోచన, వీటికి తోడు ఊర్లోనే ఉండే తోడికోడలు మహాలక్ష్మమ్మ గారి హితబోధలు. ఆవిడ గురించి ఊర్లో తెలియని వారు లేరు. ఆవిడకి జూనియర్ సూర్యకాంతం అని పేరు. పనివాళ్ళు ఆ ఇల్లంటేనే పారిపోతారు. కోడళ్లను రాచి రంపాన పెట్టడంలో PhD. అందుకే ఇద్దరు కోడళ్ళు వేరే కాపురాలు పెట్టేశారు. రాజ్యం గారు ఈ కోడలతో ఎక్కడ సుఖపడిపోతారో అని సగం బెంగ. అందుకే వీలు చిక్కినప్పుడల్లా బ్రెయిన్ వాష్ చేస్తుంటారు. ఆవిడ కష్టకాలంలో సాయం చేయలేదు సరికదా, ఆవిడ గురించి అంత తెలిసిన చూడమ్మా రాజ్యం, చిన్నతనంలో భర్తను కోల్పోయి ఎంతో కష్టపడి పిల్లల్ని పెంచి పెద్ద చేశావు. ఈ కోడలు నిన్ను ఎలా చేస్తుందో ఏమో. అసలే స్థితివంతుల అమ్మాయి, బాగా చదువుకుంది. కొత్త కోడలు తెల్ల కాగితం లాంటిది, మనమేం రాస్తే అదే. కాబట్టి గ్రిప్పులో ఉంచుకో అమ్మా, నీకన్నా పెద్దదాన్ని వయసులో, నీ మంచి కోరి చెప్తున్నా. నా పరిస్థితి చూస్తున్నావుగా, కోడలు కోడలు అనుకున్నందుకు నెత్తికెక్కి తైతక్కలాడుతున్నారు. నా కర్మ అని నిట్టూర్పు విడిచింది. నా సాటి అత్తగారిగా ఈ మాటలు రాజ్యం గారికి బాగా తలకెక్కినాయి. దీంతో సాధింపునకు గుర్తుగా మారిపోయారు ఆవిడ. దీనికి తోడు ఓ రోజు పక్కింటి అనసూయమ్మ గారి కోడలు నీళ్ళోసుకుందని తెలిసింది. ఇంకా చూసుకోండి, ఆ రోజు పెద్ద డ్రామానే నడిచింది. పెళ్ళై 4 నెలలయ్యింది, ఇంతవరకు రాధ నీళ్ళోసుకోలేదు. పోయిన నెలలో పెళ్ళైన అనసూయమ్మ గారి కోడలు నెల తప్పింది. అందుకే అంటారు, పిల్లని తెచ్చుకునేటప్పుడు ఎంచి చూసుకోవాలి. ఒక్కగానొక్క మగబిడ్డవి, నీకు పిల్లలు పుట్టే యోగం ఉందో లేదోరా రామం. రాధని స్పెషలిస్ట్ డాక్టర్కి చూపెడదాం, ఇంకా ఆలస్యం చేయవద్దు అని సోకాలు మొదలెట్టారు. ఊరుకో అమ్మా, ఎవరైనా వింటే నవ్విపోతారు. 4 నెలలే కదా పెళ్ళై, అయినా ఇంకొకళ్ళతో పోలికేంటి? ఆ మాటకొస్తే మేము నీకు పెళ్ళైన 5 ఏళ్ళకి గాని పుట్టలేదు, మేము ప్లానింగ్లో ఉన్నాం. అమ్మో అమ్మో, ఎంత మాట అన్నావా?
నా సంగతి వేరు, ఏదో పెద్దదాన్ని అయిపోయా. నీ పిల్లల ముచ్చట్లు చూడాలని నాకుండదా? నువ్వు ఎన్నైనా చెప్పు, రాధకి ఏదో ప్రాబ్లం ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంతే అని డిసైడ్ చేసేశారు. తల్లికి ఎదురు చెప్పలేక విసుగ్గా ఆఫీస్కి వెళ్ళిపోయాడు రామం. డాక్టర్ దగ్గర అన్ని టెస్టులు నార్మల్ అని తెలిసి ఊపిరి పీల్చుకుంది రాధ. ప్లానింగ్లు పక్కన పెట్టి అత్తగారి కోరిక తీర్చింది. అక్కడి నుంచి పిల్లల పెంపకంలో, ఇంటి విషయాల్లో, పనిలో, ఆర్థిక వ్యవహారాల్లో అందరితో పోల్చి రాధని కావాలని చిన్నబుచ్చేవారు రాజ్యంగారు. రాధకి పుట్టింటి వారు ఏం పెట్టినా ఘనంగానే పెట్టేవారు. దానికో పక్క సంతోషిస్తున్నా మరో పక్క తన ఆడపిల్లలకి తాను అలా పెట్టలేకపోయినందుకు బాధనంతా అక్కసుగా రాధ మీద వెళ్ళగక్కేవారు. ఇంటా బయట అందరితో ఎంతో కలుపుగోలుగా ఉంటూ బాధ్యతగా మెలిగే రాధ అంటే అందరూ ఎంతో ప్రేమగా చూసేవారు. అయినా సరే రాజ్యం గారికి రాధ అంటే తన కొడుకుని తన నుంచి విడదీస్తుందని, తనపై పెత్తనం చెలాయిస్తుందని అభిప్రాయం. అన్నీ తెలిసిన తల్లి మీద ప్రేమతో ఏమి చేయలేక రామం అత్తగారి మీద గౌరవంతో రాధ భరిస్తుండేవారు. అలా కాలం గడుస్తుండగా ఓ మారు విజయనగరంలో ఉండే వాళ్ళ పొలం మంచి రేటు రావటంతో అమ్మే పని మీద తల్లి కొడుకులు విజయనగరం చేరారు. పనులు అయి బయటికి వస్తుండగా రాజ్యం బావున్నావా అంటూ పలకరించింది ఆవిడ చిన్ననాటి స్నేహితురాలు కనకం. ఆనందంతో రాజ్యంగారి కళ్ళు మెరిశాయి. కనకం బాగున్నావా? ఎన్నాళ్ళకు కలిసామే, ఏంటి ఇలా చిక్కి శల్యమయ్యావు? నీ పిల్లలు బాగున్నారా? ఎక్కడ ఉంటున్నారు? కృష్ణుడు నీ దగ్గరే ఉన్నాడా అంటూ శరాపరంపరగా ప్రశ్నలు సంధించింది రాజ్యంగారు. ఆ అంతా బానే ఉన్నారు. చాన్నాళ్ళయింది మనం కలుసుకొని. రామం ఈ పూట మా ఇంట్లో ఉండి పొద్దున్నే వెళ్ళిపోదురు, నా మాట కాదనకు అంది కనకంగారు. అలాగే పిన్ని, నేను అప్పుడప్పుడు ఇక్కడికి వస్తున్నా, నిన్ను కలవటం కుదరలేదు. అలాగేలే, చిన్ననాటి ఫ్రెండ్స్ కదా మీరు, సరదాగా కబుర్లు చెప్పుకుందురు అన్నాడు రామం. ఇంట్లోకి వెళ్ళాక కనకంగారి కోడలు సవిత వీళ్ళని ఎగాదిగా చూసి మొహం చిట్లించింది. నా చిన్ననాటి స్నేహితురాలు రాజ్యం, దాని కొడుకు రామం. మాకు కొడుకులు పుడితే ఒకళ్ళు రామం, ఇంకొకళ్ళు కృష్ణ అని పెట్టుకోవాలనుకున్నాము. అలాగే మీ ఆయన కృష్ణ అని పెట్టాం అమ్మా అని లేని నవ్వు తెచ్చుకొని కోడలకు చెప్పుకొచ్చింది ఆవిడ. ఏమ్మా బావున్నావా? నీకెంతమంది పిల్లలు? ఏం చదువుతున్నారు? అడిగారు రాజ్యంగారు. విసురుగా బెడ్రూంలోకి వెళ్ళిపోయిన సవితను చూసి తెల్లబోయారంతా. కొంచెం తనకి తలనొప్పిగా ఉంది అందే. కాళ్ళు చేతులు కడుక్కురండి, భోజనాలు వడ్డించేస్తా అన్న కనకంగారి మాటలతో ఈ లోకంలోకి వచ్చి మొహాలు చూసుకున్నారు తల్లి కొడుకులు. భోజనాల దగ్గర కూడా సవిత రాలేదు. వంట చేయడం, గిన్నెలు సర్దటం పని అంతా కనకమే చేయటం గమనించారు ఇద్దరు. ఇంతలో కృష్ణ బయట నుంచి వచ్చాడు. కృష్ణ, రాజ్యం పిన్నిరా, రామం కూడా వచ్చాడు, నాకు బయట కనిపించారు, చాన్నాళ్ళు అయింది చూసి, మన ఇంటికి తీసుకొచ్చా అని కొడుక్కి ఆనందంగా చెప్పారు కనకంగారు. ఆహా అన్నాడు నిర్లిప్తంగా.
ఏం ఇన్నాళ్ళకి ఇటువైపు? పొలం అమ్ముదామనిరా అన్నాడు రామం. అవునా? ఎంత వచ్చిందేమిటి? ఎవరు కొన్నారు? అని కుతూహలంగా అడిగాడు కృష్ణ. ఎంత డబ్బు వచ్చిందేమిటి అని ఆత్రంగా బయటకు వచ్చింది సవిత. ఆ ఎంత? ఒక్క ఎకరానికి ఎంత వస్తుంది? పైగా నీటి ఎద్దడి కదా. 10 లక్షలు వచ్చాయి. అంతేనా? మొగుడు పెళ్ళాలు నిట్టూర్చారు. మాట్లాడినంతసేపు డబ్బుగోలే. ఇద్దరు స్నేహితురాళ్ళు రూంలో కూర్చొని మాట్లాడుతుండగా సవిత అత్తగారిని కేకేసింది. ఇప్పుడే వస్తా రాజ్యం అంటూ కంగారుగా కోడలు రూంలోకి వెళ్ళిన కనకాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది రాజ్యంగారు. ఏంటి రాత్రికి ఇక్కడే ఉంటారా వాళ్ళు? రెండు పూటలు పెట్టడానికి మేమేమి కోటేశ్వర్లమా? మీరు ఏం ఆస్తిపాస్తులు ఇచ్చారు కనుక? పలకరింపులు చాలు, ఇంకా బయలుదేరమని చెప్పండి. తమర్ని పోషించడమే ఈ ధరల్లో ఎక్కువైతే వీళ్ళు కూడానా? అయినా కూరలు తెమ్మంటే రోడ్డు మీద ఎవరు కనిపిస్తే వాళ్ళని ఇంటికి తెస్తే కుదరదు. మీరు చెప్తారా, నన్ను చెప్పమంటారా? చిన్నగా మాట్లాడు సవిత, వాళ్ళు వింటే బాధపడతారు. నా చిన్ననాటి స్నేహితురాలు చాన్నాళ్ల తర్వాత కనిపించింది, అందుకే నేనే ఏదో చెప్తాలే అని గద్గద స్వరంతో అన్నారు కనకంగారు. బయటకు రాగానే బ్యాగ్తో సిద్ధమైన రాజ్యంగారిని చూసి ఏమిటే ఇది అంది. ఏం లేదు, రామునికి ఫోన్ వచ్చింది, అర్జెంటు పని పడింది, రేపు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళాలట, అందుకే అంటూ బయలుదేరారు. బయటి దాకా వచ్చిన కనకంగారు రాజ్యంగారిని వాటేసుకొని బోరుమన్నారు. క్షమించవే, నిన్ను ఒక్క పూట ఉంచుకోలేని అశక్తురాల్ని, కోడలు పెత్తనం. ఆయన పోగానే పిల్లలు ముగ్గురు ఆస్తి గొడవలతో కోర్టుకెక్కారు. ఆడపిల్లల్ని ఇంటికి రానివ్వదు. లేని ఇంటి నుంచి చదువు తక్కువ పిల్ల అని తెచ్చుకుంటే అణిగి మణిగి ఉంటుందని ఏరి కోరి కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాం. ఇప్పుడు ఏకు మేకై కూర్చుంది. ఇంట్లో పనంతా నేనే చేయాలి. కృష్ణ పూర్తిగా పెళ్ళాం చాటు మొగుడైపోయాడు. అది ఎంత అంటే అంతే. దిక్కుమాలిన బతుకులు అయిపోయిందే రాజ్యం అని బాధపడ్డారు. అందం పాడైపోతుందని పిల్లల్ని వద్దనుకుంది. నాకు ఈ మధ్య ఆరోగ్యం కూడా సహకరించడం లేదు. డాక్టర్ దగ్గరికి కూడా తీసుకెళ్లలేని అశక్తుడు నా కొడుకు. ఏ క్షణంలో అయినా నన్ను ఓల్డేజ్ హోంలో పడేస్తారు. దిక్కుమాలిన బ్రతికైపోయిందే అని ఏడ్చేశారు ఆవిడ. ఒక్కసారి బుర్ర తిరిగిపోయింది రాజ్యంగారికి. నాకంతా అర్థమైపోయిందే కనకం, నీకు అభ్యంతరం లేకపోతే నాతో పాటు మా ఇంటికి రా. ఆశ్చర్యంగా చూశారు కనకంగారు. అంత ఆశ్చర్యపోకు, నా కొడుకు కోడలు నా మాట కాదనరు. నా కోడలు బంగారం, నన్ను ఎంతో గౌరవంగా చూస్తుంది, నాతో సమానంగా నిన్ను. నాకు నా కోడలిపై సంపూర్ణ విశ్వాసం ఉంది. ఇంకా మాట్లాడకు, ఈ క్షణమే పద, ఎవ్వరికి ఏం చెప్పేది లేదు అని కనకంగారి చేయి పట్టుకొని తడిసిన కళ్ళతో రాధను తలుచుకుంటూ బయలుదేరారు రాజ్యంగారు. అవును పిన్ని, నాకు నువ్వు వేరు కాదు, పద అంటూ తల్లిలో మార్పుకు ఆ దేవుడికి మనసులోనే దండం పెట్టుకున్నాడు రామం.